హాయ్ సార్, నేను TRCOMPUTER Kishore Babu అండి. నేను ఇవాళ వీడియోలో చెప్పేది ఏంటంటే multimedia సిస్టమ్ అండి. multimedia సిస్టంలో మేము i7 12th generation, 16 GB RAM, 512 NVMe అంటే SSD అండి. SSD with 500 GB hard disk కానీ 1 TB hard disk కానీ ఇస్తామండి. దీనికి క్యాబినెట్ వచ్చి ఇదిగోండి యాంట్ అండి. క్యాబినెట్ యాంట్ స్పోర్ట్స్ క్యాబినెట్ అండి ఇది. SMPS వచ్చి గిగాబైట్ వేసాము. 650 watts SMPS, power supply 80+. ఇది బర్నింగ్ కానీ అన్నిటికి కానీ కొంచెం సపోర్ట్ చేస్తుంది. కేబుల్స్ కూడా ఎక్కువ ఉంటాయి, సపరేట్ కేబుల్స్ ఉంటాయి. దీనికి గ్రాఫిక్ కార్డ్ అయితే 12 GB graphic card Zotac వేసాం, RTX. ఈ graphic card 12 GB graphic card. Mother board వచ్చి మా మదర్ బోర్డ్ వచ్చి H610 వేసామండి మదర్ బోర్డు. ఈ మదర్ బోర్డు ఇదైతే వారంటీస్ అయితే mother board 3 years warranty, RTX graphic card 3 years warranty, SMPS 3 years warranty, cabinet 3 years warranty, RAM 3 years warranty, SSD కానీ NV కానీ 3 ఇయర్స్ ఉంటుంది, 5 ఇయర్స్ ఉంటుందండి. ఇదైతే 100% వీడియో మిక్సింగ్కి, నెక్స్ట్ యూట్యూబ్ ఛానల్స్ అందరికి ఎవరికైనా సరే ఇది 100% పనిచేస్తుంది. ఇది మా దగ్గర 70,000 అండి. బయట అయితే 90,000 సేల్ చేస్తారు, మేము 70,000లో సేల్ చేస్తున్నామండి. 70,000, 70,000 రూపాయలకి అయితే మీకు సేల్ చేస్తున్నామండి. ఇవన్నీ ఆల్ వారంటీస్ వస్తాయి, ఆల్ వారంటీస్. ఇది ఆల్రెడీ అసెంబుల్ చేసాము. ఇది కస్టమర్ ఆర్డర్ ఉందండి, 10 మెంబర్స్ ఆర్డర్ ఉందండి ఒక హాస్పిటల్కి. ఇది ఆల్రెడీ సేల్ ఇది రెడీ చేస్తున్నాం. మీకు ఏదైనా సరే ఆర్డర్ వస్తే ఇమీడియట్గా వారంటీస్ ఓపెన్ చేసే వారంటీస్ ఏ రోజుకి ఆ రోజు వారంటీస్ మేము మిస్ మ్యాచ్ అవుతాయండి. అందుకేనండి కస్టమర్ చెప్పిన ఆర్డర్ ప్రకారం మేము మీకు కావాలంటే 512 కావాలంటే 512, 512తో అయితే మేము 70,000 సేల్ చేస్తున్నామండి. మీకు 1 TB కావాలంటే 1 TB, 2 TB కావాలంటే 2 TB, ఏది కావాలంటే అది మీకు ఆర్డర్ ప్రకారం నారా ప్రాసెసర్ బట్టి 12th generation, 13th generation, 14th generation కూడా మేము ఇస్తామండి. ఇదైతే 100% 20,000 డ్రాప్లో మేము 70,000 సేల్ చేస్తున్నాం. ఇదైతే మీకు 70,000 అన్నిటికీ పనిచేస్తుంది. బర్నింగ్, ఫిజికల్ డ్యామేజ్ ఎనీ కొత్త సిస్టమ్కి వర్తించంటే మేము కూడా ఇది న్యూ సిస్టమ్ అండి, న్యూ సిస్టమ్ సేల్ చేస్తున్నాం. Burning, physical damage no warranty అండి. మా అడ్రస్ అయితే TR computers and service, shop number 13, Annapurna block, Ameerpet. మా లొకేషన్ అయితే గూగుల్లో సెర్చ్ చేసి TR computer search చేయండి. మా నెంబర్ అయితే 9553106699, కాంటాక్ట్ చేయండి. మీకు ఎనీ ఆర్డర్ వాట్సాప్ కానీ ఫోన్ కానీ చేయండి. ఏమైనా రిప్లై అయినప్పుడు మెసేజ్ చేయండి. మీకు ప్రతి వీడియోలో చెప్తామండి విషయం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఆ వీడియో మాత్రం లాస్ట్ దాకా మాత్రం చూడండి.